హాయ్ బ్రో అందరికీ. మన తోటలోకి అయితే వచ్చానండి. ఎందుకు వచ్చానంటే మన నిమ్మకాయలు చూసిపోదానికి అయితే వచ్చాను. సో వీటికి నేను నికరంగా నీళ్ళేసి మూడు సంవత్సరాలు అనమాట నీళ్ళేసి, ఇప్పుడు ఎన్నో సంవత్సరం కూడా జరుగుతుంది కూడా తెలియదు అనమాట. I mean నెలలు ఎన్ని నెలలు జరుగుతుంది కూడా తెలియదు. అంటే మూడు సంవత్సరాలు అయితే నికరంగా అయితే అయిపోయినాయి. సో నిమ్మకాయలు చూసారా ఎట్టా వాన చూసారా ఎట్ట పడిపోయింది కింద ఇవి అనమాట. వానలకి రేట్ లేదు కాబట్టి నిమ్మకాయకి ఇప్పుడు ఇలా చెట్టు మీదనే పండు మాగిపోయేసి ఇలా ఉదా అయితే పోతుందన్నమాట. దేనికి పనికి రాకుండా అయితే వేస్ట్గా అయితే నిమ్మకాయలు అయితే పోతున్నాయి అనమాట. ఇక చూడండి మరీ చూడండి ఎట్ట మాగిపోయినాయి నిమ్మకాయలు, కనిపిస్తున్నాయి మీకు క్లియర్గా. కాయ చూసారా నిమ్మకాయలని ఇలా వేస్ట్గానే మిగిలిపోతున్నాయి అనమాట వానలు నిమ్మకాయలు అనేది. సో ఏ చెట్టు చూసుకున్నా సేమ్ ఇదే అయితే ఇట్టా అయితే ఉన్నాయన్నమాట మన నిమ్మకాయలు అయితేను. ఇలా వానకి గాలికి చెట్టు చెట్టుకాయని నిమ్మకాయ కింద పడిపోయి ఇలా పనికిరాకుండా అయితే మట్టిలోనే కలిసిపోతున్నాయి అనమాట. సో వీటికి వానల్లో అరమరగని రేటు ఉన్నాయి కానీ మార్కెట్కి అయితే పోతాయి అన్నమాట నిమ్మకాయలు. అసలు రేట్ లేవు కాబట్టి ఇలా చెట్టు పైన వదిలేస్తున్నారు అనమాట నిమ్మకాయలు అనేది. ఇంకా చూసుకుంటే ఈ పక్క చెట్లు ఏమో కానీ ఏడు నుంచి మొత్తం ఇక్కడ కనిపించే చెట్లు అన్నీ అయితే ఇలా చెట్టు పైన పండు మాగిపోతున్నాయి అనమాట నిమ్మకాయలు అనేది. సో తోటలో కూడా మనకి పని వచ్చి ఉన్నదండి. ఏం పని అంటే మళ్ళీ దున్నాలన్నమాట. సో మళ్ళీ దున్నాలి, దున్ని ఆ దున్నేదన్నా చేయాలి, లేదంటే రోటవేటర్ అన్నా వేసిన తర్వాత ఇలా గడ్డి కనిపిస్తుంది కదా చెట్టు మొదట్లో, చెట్టు మొదట్లో గడ్డి కనిపిస్తుంది కదా, అట్లా మనం కూలోని పెట్టి తోపించాలన్నమాట. సో దీనికి ఎంత అవుతుందో తెలియదు అనమాట మళ్ళీ డబ్బులు. సో దీనికి మళ్ళీ డబ్బులు చూసుకొని కూలోళ్ళు పెట్టి తోపించాలన్నమాట. సో వానగా వాన పడుతున్నా సులభంగా అయితే అయిపోద్ది, రెండు రోజులు ఏం పడుతుంది అనమాట. అది హుషారుగా ఉన్న వాళ్ళు అయితే ఫాస్ట్గా అయితే అయిపోద్ది. సో మనకి స్లోగా చేసేవాళ్ళు ఉంటారు కదా కొంతమంది, సరే నిమ్మకాయలు అట్టే ఉండిపోతుంది అనమాట, చెట్టుకే పండు మాగిపోతుంది నిమ్మకాయలు అనేది. సో ఇలా ఉన్నదన్నమాట. ఆ చెట్టుకాయ చూస్తారు, ఆ చెట్టు కాడికి అయితే పోదామండి. సరే ఇలా పండు మాగిపోయేసి ఇలా వేస్ట్గా ఉండిపోతుంది అనమాట. మనం చెట్టు గురించి మాట్లాడుకుంటే ఇలా ముళ్ళు మండి కనిపిస్తుంది కదా, నిమ్మ ముళ్ళు కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉండిపోద్ది అనమాట. మంచి కాలం కాబట్టి ఇప్పుడు ఇలా ఇగురు ఇగురులను అయితే రానిదనమాట. సో ఫ్రెష్గా ఇగురులు అసలు అలాగైతే రానిదన్నమాట. విధంగా మండి వారికి ఉండిపోద్ది అనమాట, మండి వారికి అయితే ఉండిపోద్ది అనమాట. వీటికి మనం ముందు కొట్టుకోవాలి. సో మెయిన్ రీజన్ ఎప్పుడంటే సో మంచు కురుస్తుంది కదా, ఆ మంచుకి మనం నిమ్మ చెట్లకి మందు అనేది కొట్టుకోవాలన్నమాట. షాప్ కాడ పోయి అడిగినామంటే సో ఇలాంటి పురుగులు మనకి నిమ్మ చెట్లు దెబ్బతింటాయి అనమాట. సో లేచి వెళ్ళింది కదా అలాంటి అనమాట. ఇది కొంచెం చెట్టు ఇది కిందనే కిందనే పోతుంది అనమాట, భూమిలోకి వెళ్తుంది ఈ నిమ్మ చెట్టు అనేది. మిగతా వచ్చి అన్ని బాగానే హైట్ అయితే బాగున్నాయి అనమాట. సో ఇది కాయ చూసారు ఎట్టున్నాయో ఇలా ఉన్నాయన్నమాట నిమ్మకాయలు, చెట్టునే మాగిపోతుంది అనమాట. ఇంకా మనం కింద చూసుకుంటే కావాల్సిన పళ్ళు ఉంటాయి అన్నమాట.
ఇలా ఇది మా చెట్టు అన్లిమిటెడ్ సైజ్ ఏదైనా అంటే ఇదనమాట, అన్లిమిటెడ్ సైజ్ అనమాట మా చెట్టు కాయ. సో ఈసారి గ్యారంటీగా అండి నాకు ఇష్టమైన ఏదో ఒకటి కొంటానమాట, బండి అన్నా లేకపోతే నాకు అవసరానికి ఉపయోగపడేది ఏదో ఒకటి వస్తువు అయితే కొంటానమాట ఈ నిమ్మకాయలతో అనేది. చూద్దాం ఏమి పనికి వస్తుందో నాకు. సో తోట మొత్తం ఇలా ఉన్నదన్నమాట. సో కింద పక్క చెట్లు అయితే మరీ అంతంత మాత్రమే ఉన్నాయన్నమాట. సో నిమ్మకాయలు అయితే లేవు అండి, కాకపోతే ఆ పక్క కొంచెం తుంగ ఎక్కువ వస్తుంది అనమాట. సో తుంగ అనేది ఎక్కువ వస్తుంది ఆ సైడు. ఈ సైడ్ అంతా మనకి అంత తుంగ అయితే రాదనమాట, ఓన్లీ చెట్టు మొదట్లోనే వస్తుంది. చూస్తారు కదా తోట పరిస్థితి ఇలా ఉన్నదన్నమాట మంచి కాలం అప్పుడు. సో మీ తోటలో ఎలా ఉన్నాయో నిమ్మ తోటల కింద కామెంట్లో చెప్పండి. క్లియర్గా కనిపిస్తుంది కదా, ఒకసారి మా తోట మొత్తం చూపిస్తాను మీకు. సో అది బోర్ పాయింట్ అనమాట. సో మనకి ఆ బోర్ పాయింట్ కానీ చూసుకుంటే ఇటా వచ్చి ఇదనమాట. మనకి ఆ రెండు స్తంభాలు గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇది బ్యాక్ సైడ్ అంటే కింద పక్క అనమాట. ఇది ఇది ముందు సైడ్ మనకి కమ్మి అనమాట. సో తోటలోకి బర్రెలు గొర్రెలు రాకుండా ఆ కమ్మి అయితే తీసుకున్నాం అనమాట. సో మన వీడియో ఎట్లా ఉందో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.